Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మంచి సువాసన వచ్చే rosemary ఒకప్పుడు చాలా అరుదుగా లభించేది, కానీ ఇప్పుడు చాలా విరివిగా లభ్యమవుతుంది. మన ఇంటిలో కూడా చాలా సులభంగా పెంచుకోవచ్చు. ఒకసారి వేసామంటే చాలు, సరిపోతుంది. దీనిలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే బ్యూటీ ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయి. ఈ ఆకులతో టీ తయారు చేసుకుని తాగితే చాలా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. వీటిని సలాడ్స్ వంటి వాటిల్లో కూడా వేసుకోవచ్చు. పొయ్యి మీద గిన్నె పెట్టి ఒక గ్లాసు నీటిని పోసి 4-5 rosemary ఆకులను వేసి మరిగించి ఆ నీటిని వడగట్టి కొంచెం నిమ్మరసం, తేనె కలిపి ప్రతిరోజు తాగుతూ ఉంటే వాటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలోని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. సెల్యులర్ నష్టం మరియు వాపును తగ్గిస్తాయి. అలాగే జీర్ణ ఎంజైమ్లలో ఉత్పత్తిని బాగా పెంచి వాటి ప్రవాహాన్ని ప్రేరేపించడం ద్వారా తీసుకున్న ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. ఆహారం విచ్ఛిన్నం కావటానికి, పోషకాల శోషణను మెరుగుపరచడానికి ఈ రోజ్మెరీలో ఉన్న లక్షణాలు అద్భుతంగా పనిచేస్తాయి. కడుపుబ్బరం మరియు అజీర్ణం వంటి లక్షణాలను తగ్గిస్తుంది. మెదడు పనితీరుకు చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. Rosemary ఆకుల వాసన పీల్చడం వలన జ్ఞాపక శక్తి, చురుకుదనం బాగా పెరుగుతాయి. ఈ టీని తాగితే వీటిలో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు మెదడు ఆరోగ్యానికి చాలా బాగా సహాయపడతాయి. దీర్ఘకాలిక మంట, గుండె జబ్బులు, డయాబెటీస్ ఉన్న వారికి కూడా దీనిలో ఉన్న యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సహాయపడి ఆ రోగ లక్షణాలను తగ్గిస్తాయి. శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేసి వ్యాధులు రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి కూడా సహాయపడుతుంది. ఈ టీని తీసుకోవటం వలన రిఫ్రెష్ వస్తుంది. మంచి సువాసన ఉండటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అలాగే కంటికి సంబంధించిన సమస్యలను తగ్గించటానికి ఈ రోజ్మెరీలో సహజంగా ఒక రసాయనం ఉంటుంది. అది మాక్యులర్ డిజార్డర్స్ని తగ్గిస్తుంది. కంటి చూపు మెరుగుదలకు చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ, antioxidant లక్షణాలు కంటి చూపు మెరుగుదలకు సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారికి కూడా ఇది చాలా బాగా సహాయపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, పేగులలో చక్కెర శోషణను నిదానంగా చేయడానికి చాలా బాగా సహాయపడుతుంది. భోజనం తర్వాత రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా కాపాడుతుంది. అయితే rosemary టీని చాలా మితంగా తీసుకోవాలి. ఎక్కువగా తీసుకుంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. కాబట్టి నిపుణుల సలహాతో rosemary టీ తీసుకోవాలి. అప్పుడప్పుడు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ రెగ్యులర్గా తీసుకోవాలని ఆలోచన ఉన్నప్పుడు మాత్రం ఆరోగ్య నిపుణుని సలహా తీసుకోవటం చాలా మంచిది. దీని మోతాదు ఎక్కువగా తీసుకుంటే వాంతులు, అజీర్ణం వంటి సమస్యలు వస్తాయి. అలాగే ఈ rosemary వాటర్ జుట్టుకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఈ మధ్యకాలంలో జుట్టు రాలే సమస్య చాలా ఎక్కువగా అవుతుంది. ఆ సమస్యను తగ్గించడానికి ఈ rosemary ఆకులతో తయారు చేసిన నీటిని వాడితే చాలా ఉపయోగం కనపడుతుంది. పొయ్యి మీద గిన్నె పెట్టి నీటిని పోసి ఈ ఆకులను వేసి బాగా మరిగించి ఆ నీటిని వడగట్టి పక్కన పెట్టుకోవాలి. మనం తలస్నానం చేయటం పూర్తి అయిన తరువాత ఈ నీటిని జుట్టు కుదుళ్ళ నుండి చివర్ల వరకు బాగా పట్టించి ఒక 10 నిమిషాల తర్వాత జుట్టును శుభ్రంగా కడిగేసుకుంటే సరిపోతుంది. జుట్టు రాలే సమస్య తగ్గడమే కాకుండా ఈ రోజ్మెరీలో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ కారణంగా దెబ్బతిన్న జుట్టును రిపేర్ చేస్తుంది. జుట్టు రఫ్గా లేకుండా చివర్లు చిట్లకుండా ఉండటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. జుట్టు రాలటానికి కారణమయ్యే ఎంజైమ్లను నియంత్రిస్తుంది. అలాగే మాడును శుభ్రం చేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళ దగ్గర వాపు వంటివి ఏమైనా ఉంటే వాటిని కూడా తగ్గించి జుట్టు ఆరోగ్యంగా బలంగా పెరగడానికి సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు కూడా నియంత్రణలో ఉంటుంది. జుట్టు కుదుళ్లలోకి రక్త ప్రసరణ సజావుగా సరిగేలా చేసి జుట్టు ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మీరు కూడా వాడటానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, కామెంట్ చేయండి.